హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి.
ముందుగా ఈరోజు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళందరికీ thanks అండి, చాలా చాలా thanks అండి. ఈరోజు నేను పొద్దున్నే ఫోన్ తీయగానే లక్ష్మి అండి, లక్ష్మి ఛానల్లో నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే చెప్పిందండి. తన ఛానల్లో చెప్పింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఆ అమ్మాయికి thanks ఒక్కటే చెప్తే సరిపోదు, లక్ష్మి నువ్వు ఏమనుకుంటున్నావో అది నీకు నెరవేరాలని కోరుకుంటున్నాను. నీకు అంతా మంచే జరగాలని నేనైతే దీవిస్తున్నాను లక్ష్మి. నువ్వు ఏదనుకుంటే అది నువ్వు సాధించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మమత కోమలి గారు నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంతకంటే ఏమీ ఇవ్వలేను మీకు. అంటే అంతలా గాలి దుమ్ము వస్తుందండి. నేనేమో వంట చెయ్యాలి ఇప్పుడు, కరెంట్ లేదు మిక్సీ పట్టడానికి. చేపల కూర వండకపోతే నీకు మామూలుగా ఉండదని మా అయ్యగారు అయితే ఆర్డర్ వేసి వెళ్ళిపోయారండి. బయట వాతావరణం ఏమో అస్సలు బాగాలేదు. పొద్దుటే చేస్తాను అంటే వద్దు సాయంత్రం చెయ్యి, మా తమ్ముడు వస్తాడు భోజనానికి అన్నారు. సరే అని చెప్పి మధ్యాహ్నం పరోటాలు తినేసి నేనైతే చేపలు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడు చేపల కూర వండాలి తప్పదు. అనుకోవచ్చండి, మీరే కదా తినేది, ఇప్పుడు కరెంట్ లేదు, ఇంత కష్టపడి వండాలా అని అయితే మీరు అనుకోవచ్చు. తప్పదండి, మా మరిది గారిని భోజనానికి పిలిచారు. ఆ అబ్బాయి కోసమైనా కూర చెయ్యాలి. ఇంకా ఇవి మసాలా సరుకులు, ఇవన్నీ డబ్బాల్లో వేద్దామని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కూర వండడానికి కూడా మసాలాలు కావాలి కదా, ఇంకా పనిలో పని ఇవి కూడా డబ్బాల్లో వేద్దామని తీసాను. కానీ అన్నీ ఎగిరిపోతున్నాయండి. మామూలుగా కాదండి, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు, గాలి దుమ్ము దుమ్ము మొత్తం ఇంట్లోకే వస్తుంది. ఇక్కడ కొంచెం ఎలుగు ఉందని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. ఇక్కడ వరకు కూడా వర్షం వచ్చేస్తుంది. కూరకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. అల్లం, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, అలాగే మసాలా దినుసులు ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకోండి, ద నేను చేపల కూరకు వాడేది జీలకర్ర, ధనియాలు, లవంగాలు, గసగసాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లిపాయలు ఇవి అయితే మసాలాకి వాడతానండి. చేపల కూరకైతే ఇలా వేస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా ఉప్పు వేసుకుని రోట్లో అయితే దంచుకుంటున్నానండి. మిక్సీలో వేద్దామంటే కరెంట్ లేదు కదండి, వస్తుందో లేదో కూడా తెలియదు, చాలా టైం పట్టేసిద్ది. అందుకే ఇలా రోట్లో అయితే కొంచెం కొంచెం వేసుకుని దంచుకుంటున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు ఇలా దంచేసానండి.
ఈ ఉల్లిపాయలు తీసేసి ఇంకా మసాలాలు కూడా వేసి దంచుకున్నాను. రోలు పెద్దదైతే మొత్తం అన్నీ కలిపేసి ఒకేసారి దంచి పెట్టుకోవచ్చండి. రోలు చిన్నది కాబట్టి ఇలా రెండు సార్లుగా వేయాల్సి వస్తుంది. ఇంకా కరెంటు ఎప్పుడు వచ్చిద్దో తెలియదు కదా, ఎలుగుండగానే కూర చేద్దామని ఇంకా రెడీ అయిపోయాను. ఇప్పుడు నేను చేస్తున్న కూర చేపల ఇగురు పెడుతున్నానండి, పులుసు కాదు. పులుసు అంటే మళ్ళీ తినరండి వీళ్ళు. మా ఆయనకి చేపలంటే ఇష్టమేమీ ఉండదండి, నా కోసం తీసుకొచ్చారు. నా కోసం అంటే నేను వండుకోనని మా మరిదికి అని చెప్పి అయితే అంటున్నారు. కాదండి, చేపలంటే నాకు చాలా ఇష్టం. అలాగే మా మరిది గారికి కూడా చాలా ఇష్టం. ఆ అబ్బాయికి నాకు అని తీసుకొచ్చారు. చేపల ఇగురైతే ఇలా పెడతానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా నూరు పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముద్ద అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఈ ముద్దలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయేదాకా బాగా మగ్గనివ్వాలండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత కొంచెం మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా వేసేసుకున్నాను నేను. ఈ తలకాయలు, తోక, పొట్ట ముక్కలు ఉంటాయి కదండి, అవేమో పులుసు పెట్టుకుంటాను. మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇంకా కారం కూడా వేసుకుని దాన్ని కూడా బాగా కలిపి కాసేపు మగ్గనివ్వాలండి. కారం కూడా ఉల్లిపాయ ముక్కల్లో మగ్గితే రుచి బాగుండిద్ది. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుంటాను. వాటర్ వేసుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసి ఇంకా చేప ముక్కలు అయితే ఇందులో వేసేసుకుంటానండి. ముందే ఉప్పు చూసుకోవాలి. చేపలు వేసిన తర్వాత ఉప్పు చూస్తే నీసు వాసన వచ్చిద్ది కదా, నాకు అలా నచ్చదు. అందుకు ఇలానే వాటర్ వేసిన తర్వాత ఉప్పు చూసుకుంటాను. కారం సరిపోయిందో లేదో చూసుకుని చేప ముక్కలు అయితే అప్పుడు వేస్తానండి. చేపల ఇగురైతే నేను ఇలా చేస్తానండి. ఫ్రై అయితే వేరేలా చేస్తాను, చేపల పులుసు వేరేలా చేస్తానండి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా చేస్తాను. చేపల కూరలో చాలా రకాలుగా చేస్తాను. ఈ చేపల కూర ఒక రకం అండి. చేపల ఇగురు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఇగురు పెడుతున్నాను. మా మరిది గారు మా ఆయన కూడా ఈ ఇగురే తింటారండి. చింతపండు వేసి పులుసు పెడితే చప్పగా ఉంది, పుల్లగా ఉంది అని పేర్లు పెడతారు. అందుకే పులుసు అయితే నేను పెట్టుకుంటున్నాను. వీళ్ళకి ఇగురు అయితే చేస్తున్నానండి. పులుసు ఇగురు రెండు బాగా ఇష్టంగా తింటాను నేను. చూడండి, ఇల్లంతా గోలగోల చేసేసాను. ఈ చేపల కూర ఏమో కానీ ఇల్లంతా శుభ్రం చేసేటప్పటికి చాలా టైం పట్టేటట్టుంది. చివరికి చేపల కూర అయితే ఇలా ఉందండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి, బాగా ఇంకిపోవాలి. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం స్టవ్ కట్టేసి కొంచెం కొత్తిమీర వేసుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. చేపల ఇగురైతే రెడీ అయిపోయింది. ఈ కూర అయ్యేసరికి నాకు ఆరున్నర ఏడు అయిపోయిందండి. అయితే చీకటి పడిపోయింది కదా, కరెంట్ లేదు, అందుకే మీకు కూర సరిగా చూపించలేకపోతున్నాను. చేపల ఇగురండి ఇది.
అలాగే పొట్ట ముక్కలు, తలకాయలు అవన్నీ కలిపి పులుసు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే రాత్రి మిగిలిన అన్నము, చేపల పులుసు మిగిలిందండి. ఈ పూట వంట కూడా ఏమీ చెయ్యట్లేదు. మా ఆయన గారు ఫంక్షన్కి వెళ్ళారు, నేను ఒకదాన్నే కదా, ఇవి తినేద్దాంలే అని ఈరోజైతే వంట చేసే పని లేదండి. ఇంకా నా జాకెట్ అయితే కుట్టుకుంటున్నాను. బాయ్ అండి.